అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు టేస్టీ అండ్ సింపుల్గా గోధుమ రవ్వ కేసరి అనేది చేసి చూపించబోతున్నాను. ముందుగా కడాయి తీసుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది వేసుకుంటున్నానండి. ఈ నెయ్యి అనేది వేడెక్కిన తర్వాత జీడిపప్పు పలుకులు అనేది కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత ఇందులోనే కిస్మిస్లు అనేది కూడా వేసుకుందామండి. అవి కాస్త గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుందాము. అదే ప్యాన్లోకి 1 కప్పు గోధుమ రవ్వ అనేది తీసుకోవాలండి. దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే కడాయిలోకి 1 కప్పు గోధుమ రవ్వకి 4 కప్పులు వాటర్ అనేది పోసుకుందామండి. 4 కప్పులు వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. ఇక్కడ చూస్తారా, బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అయినప్పుడు పక్కకు పెట్టిన గోధుమ రవ్వని ఈ వాటర్లో వేసేసుకోవాలండి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. గోధుమ రవ్వ ఉడుకుతుంది. ఇప్పుడు ఇందుకు 10 నిమిషాలు మూత అనేది పెట్టుకుందాము. 10 నిమిషాల తర్వాత చూడండి, రవ్వ అనేది బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు గోధుమ రవ్వ కాబట్టి అదే కప్పుతో బెల్లం కూడా తీసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవారు అయితే 2 స్పూన్లు ఇంకా తీసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం గోధుమ రవ్వలోకి కరిగిపోయేంత వరకు ఇలా కలుపుకుందామండి.
ఇలా కలిపిన తర్వాత మరొక 2 నిమిషాలు మూత అనేది పెట్టుకుందామండి. బెల్లం సిరమంతా ఆ గోధుమ రవ్వలోకి కలుస్తుంది. 2 నిమిషాల తర్వాత చూసారా, గోధుమ రవ్వ బెల్లం కలిసి కలర్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసిన జీడిపప్పు కిస్మిస్ పలుకులు అనేది ఇందులో వేసేసుకుందాము. ఇందులోకి కాస్తంత యాలకుల పొడి కూడా వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసేసుకుందామండి. అంతేనండి, ఎంతో సింపుల్ రెసిపీ అన్నమాట ఇది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తాన్ని కలిపిన తర్వాత ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. మీరు కూడా ఒక్కసారి ఈ గోధుమ రవ్వ కేసరిని ఇలా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.